Welcome to Guntur lo Godavari ammai. నేను మీ గీత. ఈరోజైతే చాలా ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మీరు అడిగిన వీడియో అనమాట. ఇంతకు ముందు అయితే జుట్టుకు సంబంధించిన వీడియో త్రీ మినిట్స్ వీడియో మాత్రమే పెట్టాను. అయితే అందులో చాలామంది కొన్ని డౌట్స్ అయితే అడిగారనమాట. త్రీ మినిట్స్ వీడియో కాబట్టి అంత ఫుల్ డీటెయిల్డ్గా చెప్పలేదు కదా. సో ఈసారి లాంగ్ వీడియోతో ఫుల్ ఎక్స్ప్లెనేషన్తో మీ ముందుకైతే కొన్ని మంచి మంచి టిప్స్తో మీ ముందుకైతే వచ్చేసాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై అయిపోతాయి. మంచి చిట్కాలు నేను చెప్పే వాటితో మీకున్న సమస్యలు కూడా తీరిపోతాయి అన్నమాట. మరి ఏంటన్నది చూసేద్దాము. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం హెడ్ బాత్ చేసే ముందు చిన్న జుట్టు అయినా పెద్ద జుట్టు అయినా ఏ జుట్టు అయినా కూడా మనం ఖచ్చితంగా చిక్కు తీసుకొని మాత్రమే మనం హెడ్ బాత్కి వెళ్ళాలి. లేదంటే జుట్టు అనేది ఎక్కువగా ఊడిపోతుంది అనమాట. మనం చిక్కు తీసుకునేటప్పుడు ఖచ్చితంగా దువ్వెన అనేది కొంచెం పెద్ద పళ్ళు ఉంటాయి కదా, ఆ పెద్ద పళ్ళతో మాత్రమే తీసుకోవాలి ఆ చిక్కు తీసుకునేది. ఎందుకంటే చిన్న పళ్ళతో తీయడం వల్ల ఏంటంటే మనం ఒకేసారి లాగేస్తే ఆ సన్న సన్న వెంట్రుకలు అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. సో పెద్ద పళ్ళతో తీయడం వల్ల ఏంటంటే మనకి ఖాళీ ఖాళీగా ఉంటుంది కదా, దానివల్ల కొంచెం జుట్టు ఊడడం అనేది తక్కువగా ఉంటుంది. సో ఈ విధంగా ఎప్పుడూ కూడా మనం హెడ్ బాత్ చేసే ముందు జుట్టు చిక్కు తీసుకొని అప్పుడే స్నానానికి వెళ్ళాలన్నమాట. కొంతమందికి అయితే డాండ్రఫ్ ఉంటుంది కదా, డాండ్రఫ్ వల్ల కానీ పేలు కొరకుడు వల్ల కానీ పేలు ఉంటాయి కొంతమందికి ఎక్కువగా. వాటి వల్ల ఏంటంటే మనకి హెయిర్ అంతా కూడా బాగా ఇచ్చింగ్ వచ్చేస్తుంది అనమాట, బాగా దురద వచ్చేస్తుంది. అలాంటప్పుడు ఏంటంటే మనం నిమ్మకాయ అప్లై చేసుకుంటే మనకి హెయిర్ ఫాల్ తగ్గుతుంది, ఆ ఇచ్చింగ్ అనేది తప్పకుండా తగ్గుతుంది అనమాట. ఇదైతే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయ్యింది. నాకు డాండ్రఫ్ కానీ పేలు వల్ల కాదు కానీ నాకు ఎక్కువ స్ట్రెస్ ఉండింది. బాగా టీచర్ ట్రైనింగ్ అయ్యేటప్పుడు ఎక్కువగా హెవీ వర్క్ ఉండడం, ఆ టైంలో బాగా స్ట్రెస్ ఎక్కువగా ఉండి హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిపోయేది. అప్పుడు అలాంటప్పుడు ఏంటంటే నాకు హెయిర్ ఫాల్ అవుతూ ఉన్నప్పుడు నేను నిమ్మకాయ అయితే ఎక్కువగా యూస్ చేసేదాన్ని అనమాట. అప్పుడు నాకు కొంచెం తక్కువగా హెయిర్ ఫాల్ అవుతున్నట్టు గమనించాను. అందుకని చెప్పి ఈ చిట్కా నేను మీకు షేర్ చేస్తున్నాను అనమాట. నిమ్మకాయ కూడా చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాదు మనం హెడ్ బాత్కి వెళ్ళే ముందు డ్రైగా ఉంటుంది కదా మన హెయిర్, మనం వీక్లీ వన్స్ అలాగే కదా ఆయిల్ అనేది అప్లై చేస్తాము. అలాంటప్పుడు ఆ డ్రైగా ఉన్న హెయిర్ తోటి మనం హెడ్ బాత్ అనేది చేయకూడదు. దానివల్ల ఏంటంటే ఇంకా ఎక్కువగా జుట్టు ఊడిపోతుంది, మనకి రఫ్గా అయిపోతుంది అనమాట. సో కంపల్సరీ మనం వాడే ఆయిల్ ఏ ఆయిల్ ఉంటుందో ఆ ఆయిల్ అనేది కంపల్సరీగా మనం అప్లై చేసుకుని వెళ్తే మన జుట్టు అనేది గరుగ్గా లేకుండా సిల్కీగా సాఫ్ట్గా బాగుంటుంది, బ్లాకిష్గా వస్తుందన్నమాట. చాలామంది లాస్ట్ వీడియోలో అడిగిన దానికి చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు. అది వన్ వన్ బై వన్ అయితే నేను మీకు షేర్ చేస్తున్నాను, తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. డైలీ రాసుకోవచ్చా అని అడిగారు ఆముదం అనేది. రాసుకోవచ్చండి, ఏమీ కాదు. ఆముదం కొంచెం స్మెల్ వస్తుంది కాబట్టి కొంచెం జిడ్డుగా కూడా ఉంటుంది. దానివల్ల ఏంటంటే చాలామంది మేమైతే మాత్రం కొంచెం జిడ్డుగా ఉంటుంది, కాలేజ్కి అది వెళ్ళే వాళ్ళం కదా, అలా జిడ్డుగా ఏం వెళ్తామన్న ఉద్దేశంతో వీక్లీ వన్స్ మాత్రమే రాసుకొని హెడ్ బాత్ చేసేవాళ్ళమే. అలాగ నేను స్టార్ట్ చేశాను. నాకు ఒక టూ డేస్ అలా రాసుకునేటప్పటికి నాకు అనిపించింది అనమాట, వెంట్రుకలు యాక్చువల్గా మనకి సన్నగానే కదా ఉంటాయి, అది రాసుకున్నప్పుడు నాకు తిక్కుగా రావడం నేను గమనించాను.
మనకి వెంట్రుక పలచగా ఉంటుంది కదా, తిక్కుగా అనిపిస్తుంది. మీరు టూ టైమ్స్ అలా రాసుకోగానే మీకు అర్థమవుతుంది అనమాట. అలా రాసుకున్నాక తిక్కుగా అనిపిస్తుంది. అలాగే ఇంకా మనం వదలం అనమాట, బాగుంది కదా అని చెప్పి ఇంకా అలా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకుని మీరే అప్లై చేసుకొని చేస్తూ ఉంటారు. అంటే కొంతమంది అడిగారు అనమాట డౌట్, ఇలా ఎన్ని రోజులు వాడాలి, నెలకు పెరుగుతుందా లేదా ఫిఫ్టీన్ డేస్కి పెరుగుతుందా అని చెప్పేసి అడిగారు. ఫిఫ్టీన్ డేస్ నెల రోజులు అనేది మన జుట్టు మీద డిపెండ్ అయి ఉంటుందండి. కొంతమందికి కొంచెం టైం పడుతుంది పెరగడానికి, కొంతమందికి ఫాస్ట్గా పెరుగుతుంది. అండ్ వచ్చేసి మన జుట్టు తీరుని బట్టి కొంతమందికి బాగా పలుచగా ఉండొచ్చు, కొంతమంది తిక్కుగా ఉండొచ్చు. దాన్ని బట్టి మీరు ఫస్ట్ అప్లై చేస్తే మీకే కొంచెం అనిపిస్తుంది అనమాట, అబ్బా బాగుంది అనిపించి మీరే ఇంకా కంటిన్యూ చేస్తారు. అది ఆముదం అనేది అది ఏంటో కెమికల్ కాదు ఏంటో కాదండి, జస్ట్ న్యాచురల్ ఆయిల్ అనమాట. ఇంతకుముందు పూర్వీకులు ఎక్కువగా వాడేవాళ్ళు కదా, మన అమ్మ అమ్మమ్మ వాళ్ళు బాగా యూస్ చేసేవాళ్ళు. ఇప్పుడు కొంతమందికి చాలామందికి కొంతమంది అయితే మాకు తెలుసు మేము వాడుతున్నామండి బాగా పనిచేస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అని చెప్పి మెసేజ్ పెట్టారు. కొంతమంది ఏమో అది ఎక్కడ దొరుకుతుంది ఏంటని పెట్టారు. అంటే కొంతమందికి తెలియచ్చు తెలియకపోవచ్చు కదా, అందుకని చెప్పి నేను చెప్తున్నాను అనమాట. ఈ ఆముదం వచ్చేసి మనకి కిరాణా కొట్టులో దొరుకుతుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, ఎక్కడ దొరికినా కూడా కొంచెం ఎలాంటి ఆముదం కొనుక్కోవాలని కూడా అడిగారు. ఎలాంటివి కొనుక్కున్నా కూడా కొంచెం బ్రాండెడ్వి కంపెనీ ఉంటాయి కదా, అవి అయితే తీసుకోండి. మీకు కిరాణా కొట్లో అయితే ఈజీగా అవైలబుల్గా ఉంటుంది. నేను ఎప్పుడు కిరాణా కొట్లోనే తెచ్చుకుంటాను అనమాట. ఒకవేళ రాయాలనుకుంటే ప్రజెంట్ అయితే మా అమ్మాయికి అయితే రాస్తున్నాను, నేనైతే యూజ్ చేయట్లేదు. ఇప్పుడు అంత టైం కూడా ఉండట్లేదండి. జస్ట్ మీకోసం మాత్రమే ఈ వీడియో తీయడానికి నాకు చాలా టైం పట్టింది. ఎక్స్ప్లెనేషన్ కానీ నా ఎక్స్పీరియన్స్ అంతా కూడా మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మేము ఒక మా ఫ్రెండ్స్ని ఒక ట్వంటీ మెంబర్స్ అయితే యూజ్ చేసినట్టున్నాము. అందరికీ కూడా చాలా బాగా యూజ్ అయింది, మీకు కూడా తప్పకుండా యూజ్ అవుతుంది. చాలామంది ప్రాబ్లమ్స్తో ఉంటున్నారు కదా అని షేర్ చేస్తున్నాను. అండ్ ఇంకో క్వశ్చన్ వచ్చేసి ఏమడిగారంటే ఆయిల్ అయినా మీరు ఏ ఆయిల్ వాడుతున్నారని అడిగారు నన్ను క్వశ్చన్. నేనైతే పారాషూటే వాడతానండి. పారాషూట్ ఆయిల్ చిన్నప్పటి నుంచి కూడా నేను కొబ్బరి నూనె, కొబ్బరికాయలు ఆడిస్తారు కదా మన మదర్ వాళ్ళు, అదే వాడేదాన్ని. ఇప్పుడైతే ప్రెజెంట్ ఇప్పుడు ఎవరు ఆడిస్తున్నారు అందుకని చెప్పి పారాషూట్ ఆయిల్ వాడతాను. అండ్ షాంపూ ఏం వాడుతున్నారని అడిగారు. షాంపూ వచ్చేసి క్లినిక్ ప్లస్సే వాడతాను. ఆ షాంపూవా ఈ షాంపూవా ఏ ఆయిల్ అనేది డిపెండ్ అయి ఉండదండి. మనం యాక్చువల్గా ఎటువంటి ఎక్కువ కెమికల్స్ ఉంటున్నాయి ప్రజెంట్ ఆయిల్స్ అన్నీ కూడా, అలాంటివి యూజ్ చేయకుండా నార్మల్గా దొరికేవి పారాషూట్ ఆయిల్ అయితే నాకు మంచిదని అనిపిస్తుంది, కొంచెం న్యాచురల్గా ఉంటుందన్నమాట. ఇవి కూడా కల్తీ వస్తున్నాయి అనుకోండి, కాకపోతే కొంచెం కొబ్బరి నూనె కదా మంచిదని చెప్పి అదే యూజ్ చేస్తానన్నమాట. మనం కెమికల్స్ లేనివా కాకుండా మామూలుగా ఇలా వాడితేనే మనకి జుట్టుకి మంచిదని నా ఫీలింగ్ అనమాట. అండ్ క్లినిక్ ప్లస్ నేను చిన్నప్పటి నుంచి వాడతాను. టెన్త్కి వచ్చే వరకు కూడా మా మదరే చేపించేవాళ్ళు, కుంకుడుగాయలతో చేపించేవాళ్ళు. ఇంత పెద్ద హెయిర్కి కుంకుడుగాయలతో చేయడం ఇంకా నా వల్ల కాక నేనైతే క్లినిక్ ప్లస్సే యూస్ చేస్తాను. ఇదైతే ఇద్దరు అడిగారు మీరు ఏ షాంపూ వాడతారు ఏంటని. మనకి షాంపూస్ కాస్ట్లీ కాస్ట్లీవే పడతాయా లేదా లో కాస్ట్ పడతాయా అనేది కాదండి, మనకి ఏది పడితే అది వాడుకోవచ్చు. క్లినిక్ ప్లస్ చాలా తక్కువ కాస్ట్ కదా, కానీ నేను అదే వాడతానమాట. నాకు ఎందుకో అది వాడితే నాకేం జుట్టు ఊడినట్టు ఎప్పుడు అనిపించలేదు, కాబట్టి నేను అదే వాడేదాన్ని.
అండ్ ఇంకో కొన్ని కాజెస్ అయితే ఉంటాయండి జుట్టు ఊడిపోవడానికి. మనకి మెయిన్గా ఏంటంటే కొంచెం స్ట్రెస్ ఎక్కువగా కానీ, కొంచెం ఏంటంటే మనం ఎగ్జామ్స్ టైంలో పిల్లలకి అలాంటి వాళ్ళకి ఇప్పుడు ప్రెజెంట్ డేస్లో మొన్న ఒక సిస్టర్ అయితే మెసేజ్ చేశారు, మా అమ్మాయికి లెవెన్ ఇయర్స్ ఏనండి, జుట్టు అంతా కూడా తెల్లగా వచ్చేసింది, అది రాసుకుంటే కొంచెం మామూలుగా వస్తుందని చెప్పేసి చేశారు. నిజంగా అంత చిన్న వయసులో కూడా పిల్లలకి వైట్ హెయిర్ ఇప్పుడు చూసారు ఎలా వచ్చేస్తుందో. నిజంగా మనం ఎంత మంచి ఫుడ్ పెట్టినా కూడా కల్తీ ఫుడ్ కదా అంతా కూడా. కొంతమంది అయితే ఫుడ్ బాగా తీసుకోక ఒకటి వెంటనే వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది అనమాట. కాకపోతే ఈ ఆముదం రాసుకోవడం వల్ల ఏంటంటే తెల్ల వెంట్రుకలు ఎప్పుడు కూడా నల్లబడవండి. అది ఏ ఆయిల్ రాసుకున్నా కూడా ఆముదమే కాదు దేనికి కూడా ఎవరన్నా ఏదన్నా చెప్పినా కూడా నమ్మకండి. అది రంగు రాసుకుంటే తప్పితే ఏ విధంగానూ కూడా నల్లగా అవ్వదు కదా జుట్టు. తెల్ల జుట్టు ఎప్పుడు కూడా నల్లగా అవ్వదు రంగు రాసుకుంటే తప్పితే. అది ఆయిల్ కానీ షాంపూ కానీ దాన్ని మార్చలేమన్నమాట. కాకపోతే ఏంటంటే ఇంక అంతకు మించి జుట్టు చిన్నపిల్లలకి తెల్లబడకుండా ఉండాలంటే మనం మంచిగా పోషకాలు వాళ్ళకి అందించాలన్నమాట. వైటమిన్స్ ఎక్కువగా ఉన్నవి పెట్టాలి. డైలీ ఒక ఎగ్ అని, పాలని, ఈ విధంగా ఆకుకూరలు, మంచి మంచిగా కూరగాయలు ఇలాంటివి తప్పనిసరిగా వాళ్ళకి పెడుతూ ఉంటే వాళ్ళకి కొంచెం వైట్ హెయిర్ బాగా పెరగడం అనేది తగ్గుతుంది అనమాట. అది మంచి చిట్కా అనమాట. ఫుడ్ బాగా తీసుకోవాలి పిల్లలు ఎప్పుడూ కూడా. అండ్ ఇంకో క్వశ్చన్ ఏంటంటే చాలామంది నిజంగా రిజల్ట్ ఉంటుందా అని అడుగుతున్నారు. నిజంగా ఉంటుందండి. మేము పర్సనల్ ఎక్స్పీరియన్స్ అనమాట. చాలామందికి మాకు బాగా యూజ్ అయింది. చాలామందికి ఎందుకు నాకు బాగా యూజ్ అయింది అనమాట. బాగా పెరిగిపోయింది. నాకు అప్పుడు జుట్టు పిచ్చి బాగా ఎక్కువ అనమాట. ఇప్పుడంటే మ్యారేజ్ అయ్యి నాకు పిల్ల పుట్టి మా అమ్మాయి పుట్టేసి ఇంక జుట్టు మీద ఇంట్రెస్ట్ అనేది పోయింది. కాకపోతే అప్పుడు బాగా పిచ్చి ఉండేది డిగ్రీ బీఎడ్ ఆ టైంలో. కాకపోతే కొంచెం ఓపిక్గా రాసుకోవాలన్నమాట. మీరు ట్రై చేసి ఒక ఫిఫ్టీన్ డేస్ రాసి నేను రాసుకున్నాను సిస్టర్ నాకు ఊడిపోతుంది లేదా నాకు పెరగలేదు అంటే కొంచెం టైం పడుతుంది. అట్లీస్ట్ ఒక మినిమం ఒక వన్ మంత్ అయినా మనం వాడి చూడాలండి. వన్ మంత్లో మనకు అనిపిస్తుంది. మనకు అనిపించకపోయినా పక్కన వాళ్ళు అంటారు నీ జుట్టు బాగా నల్లగా వచ్చింది, కొంచెం ఒత్తుగా అనిపిస్తుంది, ఇలా చెప్తూ ఉంటారు. అప్పుడు మనకే అనిపిస్తుంది అనమాట. నేను లాస్ట్ వీడియోలో వచ్చేసి నేను ఆముదం ఒక్కటే నేను మీకు విడిగా పెట్టి అది హీట్ చేసి పెట్టాను కదా, దానికి కూడా ఒక డౌట్ అడిగారు, హీట్ చేసుకునే రాసుకోవాలని. అవసరం లేదండి, మామూలుగా కూడా రాసుకోవచ్చు అనమాట. ఉత్త ఆముదమే కాకుండా మనం వాడే ఆయిల్ ఉంటుంది కదా, పారాషూట్ కూడా నేను కలిపేసి ఎక్కువగా రాస్తాను. ఎందుకంటే ఉత్త ఆముదం కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అంత తొందరగా జరగదనమాట రాసుకునేటప్పుడు. సో కొంచెం మనం పారాషూట్ ఆయిల్ కూడా మిక్స్ చేసుకొని హీట్ చేసుకొని రాసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా కూడా మొత్తం అంతా కూడా అప్లై చేసి ఇలా రాసుకోవాలన్నమాట. కింద మనకి జుట్టు ఎక్కువగా రెడ్గా ఉంటుంది కదా, అదంతా కూడా బ్లాక్గా వస్తుంది. సో ఈ విధంగా అప్లై చేసి మనం హెడ్ బాత్ చేస్తే జుట్టు అనేది తర్వాత చాలా బాగుంటుంది. ఒకసారి మీరు వాడండి, వాడి చూసాక రిజల్ట్ ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ ఇంకో విషయం వచ్చేసి మనకి మెయిన్ ఏంటంటే ఇంకొక డౌట్ అడిగారు, ఇది ప పట్టించిన ఆయిల్ వాడచ్చా ఆముదం అని చెప్పి అడిగారు. వాడచ్చండి, ఇంకా మంచిది కదా, పట్టించిందంటే ఇంకా స్వచ్ఛంగా ఉంటుంది కదా. మనకు బయట దొరికేవి కొంచెం అంత న్యాచురల్గా ఉండకపోవచ్చు, పట్టించిందంటే ఇంకా మంచిది కాబట్టి వాడచ్చు, ఏం కాదు. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఎవరో జెంట్స్ అనుకుంటా, అబ్బాయిలు కూడా పెట్టుకోవచ్చు అని మెసేజ్ చేశారు. ఖచ్చితంగా పెట్టుకోవచ్చండి, ఏం కాదు. ఇది నేచురల్ ఆయిల్ అనమాట. చిన్నప్పుడు ఆడపిల్లలకి, మగపిల్లలకి అందరికీ కూడా ఈ ఆముదం అప్లై చేసేవాళ్ళు. మనకి పూర్వీకులు ఎక్కువగా యూజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రెజెంట్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఎవరికి తెలియడం లేదనమాట. అబ్బాయిలు కూడా చక్కగా రాసుకోవచ్చు, వాళ్ళకి కూడా జుట్టు అనేది బాగా ఒత్తుగా వస్తుంది. సో ఎవరైనా కూడా ముందు బిఫోర్ హెడ్ బాత్ అనేది రాసుకోవచ్చు. అది కొంతమంది అయితే డైలీ రాసుకోవచ్చు అని అడిగారు, అది మీ ఇష్టం అండి. కాకపోతే ఈ ఆముదం ఏంటంటే కొంచెం జిడ్డుగా ఉంటుంది, కొంచెం స్మెల్ వస్తుంది, కొంచెం ఏంటంటే మనం పడుకునేటప్పుడు బెడ్ మీద ఆయిల్ అయిపోవడం ఇలా ఉంటుంది అనమాట. డైలీ రాసుకున్నా ఏం కాదు. కాకపోతే ఏంటంటే కొంతమందికి ఈ జలుబు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకి కొంచెం త్వరగా జలుబు చేసేగా ఉంటుంది. ఇది కూలింగ్ ఇస్తుంది అనమాట. ఈ ఆముదం కొంచెం బాగా చలవ చేస్తుంది, దానివల్ల జలుబు చేసినట్టు ఉంటుంది. కాబట్టి నైట్ కొంచెం ఆలోచించి రాసుకోండి. కానీ బిఫోర్ హెడ్ బాత్ ఒక గంట ముందు మాత్రం రాసుకుంటే ఏం కాదు. కాకపోతే నైట్ కూడా రాసుకున్న ఏం కాదు, కానీ కాకపోతే కొంచెం తలకు పట్టేసి జలుబుగా అనిపించడం అలా ఉంటుందన్నమాట. మీకున్న సిమ్టమ్స్ బట్టి మీరు చూసి వాడుకోండి. సో ఈ విధంగా హెడ్ బాత్ చేసేసాక ఎప్పుడు కూడా మనం జుట్టు హెడ్ బాత్ చేశాక జుట్టు అంతా కూడా బాగా వాటర్ లేకుండా పిండుకోవాలి. ఆ తర్వాత టవల్ కట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగ మొత్తం వాటర్ అంతా టవల్కి పట్టేసేయాలన్నమాట. ఆ తర్వాత మాత్రమే మనం హెయిర్ అనేది ఎండలో ఎండబెట్టుకుంటే చాలా మంచిదండి. కాకపోతే ప్రజెంట్ డేస్లో ఎవరు బయటకు వెళ్ళడానికి అవ్వట్లేదు. కానీ అట్లీస్ట్ ఆ డ్రయర్ అయితే యూజ్ చేయకూడదు. కానీ ఇలాంటి లాంగ్ హెయిర్కి యూజ్ చేయకపోతే కోల్డ్ ప్రాబ్లమ్స్ అలాంటివి వస్తాయి కాబట్టి ఏదో విధంగా మనం ఆర్పుకోవాలి. ఆర్పుకున్నాక మన జుట్టును ఎప్పుడు కూడా వెంటనే దువ్వెన పెట్టేయకూడదు. ఆర్పుకున్నాక మాత్రమే చిక్కు తీసుకోవాలన్నమాట. తడిగా ఉన్నప్పుడు చిక్కు తీస్తే చాలా జుట్టు ఊడిపోతుంది, గమనించండి ఒకసారి. తడిగా ఉన్నప్పుడు ఎప్పుడు కూడా జుట్టు చిక్కు తీయకూడదు. ఈ విధంగా వాటర్ అంతా అయిపోయి కొంచెం డ్రై అయిపోయాక ఒక్కొక్క పాయని చేత్తో తీసుకోవాలన్నమాట. చేత్తో తీసుకొని చిక్కు తీసుకోవాలి ఫస్ట్ అంతా కూడా. అప్పుడు మనకు జుట్టు తక్కువ ఊడుతుంది, చిక్కు కూడా ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ ఎప్పుడు కూడా మనం లాస్ట్ నుంచి చిక్కు తీయాలి. సో చూసారు కదా, చాలామంది పైనుంచి తీసేస్తారు. ఆ పైనుంచి తీయడం వల్ల మధ్యలో చిక్కు ఉండిపోయి చాలా జుట్టు అనేది ఊడిపోతుంది అనమాట. ఫస్ట్ ఎప్పుడు కూడా లాస్ట్లో తీసేసుకోవాలి, ఆ తర్వాత మధ్య నుంచి తీయాలి చివరి వరకు, అప్పుడు పైనుంచి తీయాలన్నమాట. అలాగ జుట్టు అనేది మనకి చిక్కు త్వరగా వస్తుంది, జుట్టు తక్కువ ఊడుతుంది. మీరు నేను చెప్పే ప్రతి స్టెప్ కూడా ఫాలో అయ్యి ఒకసారి గమనించుకోండి, జుట్టు చాలా తక్కువ ఊడుతుంది అనమాట. అండ్ నేను చెప్పిన ప్రతి టిప్పు కూడా మీరు ఫాలో అవ్వండి. నేను చెప్పిన ఆయిల్, ఈ ఆముదం అనేది ఖచ్చితంగా వాడండి, మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మీరే మళ్ళీ నాకు తిరిగి కామెంట్ చేస్తారనమాట. సో ఏ విధంగా ఏదో ఒక కంపెనీ ఏదైనా కూడా బ్రాండ్ అయింది వాడుకోవచ్చు ఆముదం అనేది. సో డైలీ హెయిర్ రొటీన్ అనేది చేయండి అని చెప్పి ఒకళ్ళైతే మెసేజ్ చేశారు. సో వాళ్ళ కోసము డైలీ చేయలేకపోయినా ఒకసారైనా నేను ఇలా ఈ విధంగా చేయాలి కదా అని చెప్పి వీడియో చేస్తున్నాను అనమాట.
అసలు అవ్వదండి. ఈ మా అమ్మాయితో డైలీ చేయాలంటే చాలా కష్టం అనమాట ఈ వీడియోస్ చేస్తూ. ఇది కేవలం వీళ్ళు అడిగిన డౌట్స్ కోసం, మళ్ళీ డైలీ రొటీన్ చేయండి అని అడిగిన వారి కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. అదే కాదు, ఆ వీడియో అయితే చాలామందికి రీచ్ అయింది, కొంతమందికి రీచ్ అవ్వకపోవచ్చు. ఈ వీడియో ఇంకొంతమంది చూస్తారు, ఈ ఆముదం అనేది ఖచ్చితంగా వాడతారు అనే ఉద్దేశంతో నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఖచ్చితంగా ఆముదం అనేది ఎక్కడో దిక్కున పర్చేస్ చేయండి, ఆన్లైన్లో కానీ కిరాణా కొట్లో కానీ. బిఫోర్ హెడ్ బాత్ నేను చెప్పిన చిట్కాలతో ఈ విధంగా పాటించండి. చిక్కు తీసుకోవడం కానీ హెడ్ బాత్ చేయడం కానీ ఈ విధంగా పాటించండి. మీరే ఇంకా వదలకుండా మీరే మొత్తం ఇంకా ఆముదం అనేది ఆపకుండా మీరే వాడేస్తారు. సో ఇదన్నమాట, మీకు నచ్చిందని అనుకుంటున్నాను, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ వచ్చింది అనుకుంటున్నాను. సో ఖచ్చితంగా మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి అయితే చూడండి. దీనికి సంబంధించిన వీడియో పాత వీడియో కూడా ఉంది కదా హెయిర్కి సంబంధించింది, అది కూడా ఒకసారి చూడండి, మీకు అయితే ఐడియా వస్తుందన్నమాట. సో ఇంతేనండి. సో ఈ విధంగా మనం ఇంకా అప్పుడు బ్యాండ్ అనేది వేసేసుకోవచ్చు అనమాట. ఎప్పుడు కూడా మనం హెడ్ బాత్లతో ఎక్కువగా ఉండకూడదండి. ఎక్కువగా మనం కనీసం చాలామంది ఇప్పుడు ఒక్కసారి మాత్రమే రాసుకుంటారు. అప్పుడప్పుడు డ్రై అయిపోయినప్పుడు కూడా మనం ఆయిల్ అనేది అప్లై చేస్తూ ఉంటే జుట్టు అనేది మనం కాపాడుకోగలం అనమాట. సో ఇంతే అనమాట ఈ వీడియో వచ్చేసి. ఈ వీడియో తీయడానికి అయితే చాలా టైం పట్టిందండి అండ్ వాయిస్ ఇవ్వడానికి కూడా చాలా టైం పట్టింది. ఇప్పుడు నేను వాయిస్ ఇస్తున్నప్పుడు మా అమ్మాయి నాలుగైదు సార్లు లోపలికి వచ్చింది, నాలుగు సార్లు డిలీట్ చేశాను అనమాట. మళ్ళీ అప్లోడ్, మళ్ళీ వాయిస్ ఇవ్వడం, మళ్ళీ వాయిస్ ఇవ్వడం, ఇలా చాలా టైం అయితే పట్టింది నాకు. సో అంతేనండి. మీ అన్నట్టు మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి నేనైతే ఆన్సర్స్ చెప్పానని నేను అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే తప్పకుండా అడగండి, నేను దానికి ఆన్సర్ చేస్తాను. వీలైతే ఇంకో వీడియో చేస్తాను. Please like and subscribe. Thanks for watching.